చేసి ఒక డ్యూటీ ఆపు నాకు.
ఈ పనే బాగుందిగా.
ఉమ్?
ఈ పనే బాగుంది.
ఉమ్.
ఉమ్.
లేకపోతే సోమవారం ఆపిస్తారు అడగదాం చిట్టిబాబు మార్చేస్తాము.
అడుగు సార్ మసీదుకి వెళ్ళవా? మసీదుకి.
మరి మా
ఉమ్.
వెంటపడలేను మొన్న పోయిన హాఫ్లో కదా ఆ మసీదు ఈ టైంకి బయలుదేరిపోయి బస్సు ఎక్కేసేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి భోజనం చేసి పడుకున్నాం, రెస్ట్ తీసుకున్నాం.
ఏ? తా- ఆ. ఉమ్. తాడు గడించుకుంటాగా.
ఆ?
తాడు గడించుకోడగా.
కాదు వాడు డైలీ రమ్మ మన మా కులం గొప్పది మీ కులం గొప్పది అనే కాదు, రోజు గుడికి రావాలి, దండం పెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్.
అది ఒక ఇప్పుడు డబ్బు సంపాదించేస్తున్నాం ఇవన్నీ ఉంటున్నాయండి, ఏదో పని చేసేస్తున్నాం ఇదిగో చేసేస్తున్నాం అని మనం కోరిక అనుకుంటున్నాం కానీ తప్పది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం రోజు ఎవరి దేవుడు ఆడిది. ఇప్పుడు ఎవడో యేసుక్రీస్తున్నాడండి, ఆడి మతం ఆడు రోజు భజన చేస్తాడు.
అంతే.
అలాగా రోజు మనకు శుక్రవారం ఏంటంటే అల్లా పెట్టింది నిబంధన, దాన్ని మనం గుర్తించాలి. ఇప్పుడు ఏముంది, రోజు పోటాడుతున్నాం, వాళ్ళు చెప్పకపోయినా పోటాడుతాం, అది మన బాధ్యత.
అంతే.
అలాగే అల్లా దగ్గర కూడా అంతే, మనం తప్పు చేసినా ఏం చేసినా దేవుడు చూసుకుంటాడు.
ఉమ్. ఉమ్.
అలాగా మంచి మాటలు చెప్తున్నాడు ఆయన.
అబ్బా.
అది పెంటపాడండి.
ఎక్కడ పెంటపాడు తాళ్ళు ఇస్తాడు అదినానా? ఉమ్. ఉమ్.
మన తాతయ్య గారి నుంచి వాళ్ళు బాగా తెలుసు కొంచెం మనకి.
ఉమ్.
మనకి ఏమైనా నాకు ఇప్పుడు నువ్వు ఒంట్లో బాగాలేదు అనుకోండి, తాడిమ్మంటే చూసిస్తారు, డబ్బులు తీసుకోరులేండి.
తీసుకోరా. ఉమ్.
కొంచెం పరిచయం అది.
ఉమ్. ఉమ్. బా. ఉమ్. మరి ఉద్యోగం రాలేదా?
ఉద్యోగం లేదు, అది సర్టిఫికేట్ వచ్చింది మా ఊరికి.
ఉమ్.
అది మెడికల్స్ పెట్టుకోవాలంటే షాప్ ఉండాలి కదా.
రా? ఉమ్.
మీకు తెలుసు మా ఊరికి ఇంజక్షన్ కూడా చేస్తాం వచ్చు.
బా.
నేను హాస్పిటల్ చేశాను,
ఏ హాస్పిటల్?
ఇచ్చి ఇక్కడ సత్యసాయి అని హాస్పిటల్ చేశానండి.
ఆ.
హాస్పిటల్ పనవలేదు.
ఉమ్.
ఆ నర్స్ ఏమో పిల్ల ఒకటి పొడే ఉంది, గట్టిగా పొడిచాను ఏమో అన్నాడు, గట్టిగా పొడిచాను.
కూడా
ఆ ఇంటి పిల్లడు ఆడికి వాపు వచ్చేసింది, సట్ట వాపు వచ్చేసిందండి.
చచ్చిపోయాడండి. ఆ. ఆ. సట్ట చేసావా?
సట్ట చేసాను, సట్ట కూర్చోలేకపోతున్నాడు.
ఆ.
మళ్ళీ రెండో రోజు మరుసటి రోజు వచ్చాడు హాస్పిటల్కి.
ఆ.
బాబు నువ్వు పొడిచింది ఏంటి అబ్బా, కాయ కాసేసింది ఇక్కడ గడ్డ కింద ఉంది, డాక్టర్ గారు చూపిస్తున్నాడు అంటే మళ్ళీ డాక్టర్ గారు అది ఏం లేదు, ఐస్ కాపర్ పెట్టండి, గూడు కట్టేసింది రక్తం, అది గట్టిగా పొడవడం వల్ల ఆ పిల్లడికి రాదేమో అనుకో నేను చెప్తానంటే మళ్ళీ ఆ అమ్మాయి పొడిచింది.
ఉమ్. ఆ. ఉమ్.
అప్పుడు ఇదైంది,
అదృష్టవంతుడు చచ్చిపోతాడు. అదే చచ్చిపోతే మళ్ళీ నిన్ను వేసేస్తాడు ఇదిలో మరి.
వాపు వచ్చిందండి నిజంగా పొడిచాను.
ఆ, బాబు.
పొడితే ఆ కండక్టర్ పిల్ల అదేంటి ఆ కాంపౌండర్ పిల్ల దడిచిపోయింది ఆ దెబ్బకి.
ఉమ్. ఉమ్.
బాబు ఏంటి పిల్లడు అలా పొడిచేసావు అంటుంది. అయిపోయి ఇంకేమైనా ఉందా నీ పోలీస్ స్టేషన్ ఇంకా నేనైతే అతనికి ఏమైతే మనకి అయిపోతుంది తెలుసా, వచ్చిరానికి గురించి చేస్తున్నారని కేసు రాసి బొక్కలు వేస్తారండి.
ఉమ్. ఉమ్. అంతే మరి.
అమ్మో హాస్పిటల్ ఏసీ తీసేయండి ఉండాలి.